జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. వాన అయితే చూడండి ఎలా పడుతుందో. ఈ వానలో కూడా మేము బయటకైతే వెళ్తున్నాము. ఎందుకు అంటే ఒక పార్టీ అన్నమాట. మాకు కవిత పార్టీ చేస్తుంది, అంటే జ్యోతి వాళ్ళ మమ్మీ అనమాట. చాలా రోజుల నుంచి పాపం అడుగుతుంది, పార్టీ పార్టీ చేసుకుందాం పార్టీ చేసుకుందాం అని. తనమే స్పాన్సర్డ్, ఎందుకంటే తనకి నచ్చిన స్కూల్లో జాయిన్ అయ్యింది, అందువల్ల పార్టీ అయితే మాకు చేస్తుందన్నమాట. వానలో ఎక్కడా తగ్గకుండా గొడుగులు వేసుకుని మరీ వెళ్ళాము. చూశారు కదా మేము ఎక్కడికి వెళ్ళామో, గిస్మత్. దీంట్లో మండి తినడానికి వెళ్ళామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకని మేము ఎప్పుడైనా మండి తినాలి అనుకున్నప్పుడు ఇందులోకి అయితే వెళ్తాము. ఎప్పుడు పిల్లలు సరదాగా పార్టీ చేసినప్పుడు మమ్మల్ని తీసుకెళ్తూ ఉంటారు. ఈరోజైతే కవిత పార్టీ చేసిందనమాట, అందుకని వెళ్ళాము. సృజన కూడా హైదరాబాద్ నుండి వచ్చింది అని చెప్పి ఇంకా అందరం ఉన్నాము కదా అని చెప్పి ఇంకెట్లా వానైనా సరే వెళ్ళామండి. అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చి తింటే బాగుంటుంది కదా రిలాక్స్గానే. మెనూ కార్డు ఒక బుక్లా ఉంది. మృదుల కొంచెం లేట్గా వచ్చింది, ఎందుకంటే పాపాయిని ఇంట్లో వదిలేసి రావాలి కదా. మేము ముందు వెళ్ళాము. ఇంకా ఫస్ట్ అయితే మటన్ సూప్ ఇచ్చారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మటన్ సూప్ ఇక్కడ. తర్వాత చికెన్ ఫ్రై చేసింది చాలా బాగుంటుంది. ఫ్రైడ్ చికెన్ అని చెప్పి ఇస్తాడు. అంటే చాలా రకాలు ఉంటాయి, మాకు ఇది ఇష్టము అందుకని చెప్పి ఇది ఆర్డర్ చేశారు పిల్లలు. మొత్తానికైతే వేడివేడిగా ఈ వానలో మటన్ సూప్ తాగేసి ఆ చికెన్ అయితే తినేసాము. మండి ఆర్డర్ చెప్పాము, మండి రావడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఈ లోపల మేము కొంచెం అందరం సోదేసుకుంటున్నాం అన్నమాట.
మొత్తానికి మండి అయితే వచ్చేసింది. ఫస్ట్ మటన్ మండీలు ఇచ్చారు. మేము 6 మెంబర్స్ వెళ్ళాము. ఇద్దరిద్దరు నలుగురు మటన్ మండి అంటే ఇద్దరిద్దరి కింద షేర్ చేసుకున్నాము. ఒకటేమో చికెన్ మండి. చికెన్ మండి ఇంకా రాలేదనమాట. మొత్తానికి చికెన్ మండి కూడా వచ్చేసింది. ఇంకా చూడగానే ఇంకా తినడం మొదలుపెట్టాము. ఇద్దరు కలిపి చికెన్ మండి, నలుగురు కలిపి మటన్ మండీలోని ఇద్దరిద్దరి కింద తిన్నామన్నమాట షేర్ చేసుకొని. టేస్ట్ అయితే బాగుంటుందండి. ఎందుకంటే పిల్లలు ఎప్పుడైనా మమ్మల్ని ఇక్కడికే తీసుకెళ్తారు, దానివల్ల టేస్ట్ బాగుంటుందని తెలుసు. ఇంకెక్కడికి వెళ్ళలేదు ఏలూరులో మండి తినడానికి. మేము వచ్చింది ఒక 3 టైమ్స్ అనమాట. ఇప్పుడుతో ఇక్కడికే వచ్చాము. అందువల్ల నాకు బయట మండి ఎలా ఉంటుందో తెలీదు, ఇక్కడైతే బాగుంటుంది. ఇంకా బిర్యానీతో పాటు థమ్స్అప్ ఉండాలి కదా ఎవరికైనా సరే. ఖచ్చితంగా థమ్స్అప్ తాగి బిర్యానీ తింటేనే ఆ టేస్టే వేరుగా ఉంటుంది కదండి. మీలో ఎంతమందికి ఇలా మండి తినడం ఇష్టం? బిర్యానీతో పాటు మండి తింటున్నప్పుడు థమ్స్అప్ తాగడం ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికి మేము అందరం తిన్న తర్వాత కవితకు ఒక ఓ వేసుకున్నాం అనమాట. కవితకి అందరూ thanks చెప్పాం ఇంత మంచి పార్టీ ఇచ్చినందుకు. ఇంక తిన్న తర్వాత అందరం సరదాగా మళ్ళీ మా ఇంటికి అయితే వచ్చారనమాట. మృదుల మటుకు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది, పాపాయి ఉందని. కాసేపు మా ఇంట్లో ఉండి స్పెండ్ చేశారు. టోటల్గా అయితే మేము వెళ్ళిన పార్టీ అయితే ఎండ్ అయ్యింది. Thank you.